Hyderabad outer ring road, regional ring road మధ్య రేడియల్ రోడ్లు నిర్మించాలని రేవంత్ సర్కార్ భావిస్తోంది. ఈ రెండు ప్రాంతాల మధ్య అభివృద్ధిని పరుగులు పెట్టించేందుకు వాటిని కనెక్ట్ చేయాలని యోచిస్తున్నారు. మొత్తం మూడు వందల కిలోమీటర్ల మేర పదకొండు చోట్ల ఈ రోడ్లు రానున్నాయి. అందుకు సంబంధించిన కసరత్తు జరుగుతోంది. తెలంగాణ సూపర్ గేమ్ చేంజర్గా హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్డు ప్రాజెక్టును పట్టాలెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఔటర్ రింగ్ రోడ్డుకు సుమారుగా నలభై కిలోమీటర్ల దూరం నుంచి పలు జిల్లాలను కలుపుతూ మొత్తం మూడు వందల యాభై కిలోమీటర్ల మేర రీజనల్ రింగ్ రోడ్డును నిర్మించ తలపెట్టారు. ఉత్తర దక్షిణ రెండు భాగాలుగా నిర్మిస్తున్న ఈ రహదారి పూర్తయితే సగం తెలంగాణ అభివృద్ధి చెందుతుందని సర్కార్ భావిస్తోంది. ఇటీవలే నూట అరవై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కిలోమీటర్ల మేర నిర్మించనున్న త్రిబులార్ ఉత్తర భాగానికి ఎన్హెచ్ఏఐ టెండర్లు పిలిచింది. నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల మేర నిర్మించనున్న దక్షిణ భాగం నిర్మాణానికి డిపిఆర్ రూపకల్పనకు కన్సల్టెన్సీ సంస్థ కోసం రేవంత్ సర్కార్ టెండర్లు పిలిచింది. అయితే outer ring road, regional ring రోడ్లను కలుపుతూ రేడియల్ రోడ్లు నిర్మించాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. మొత్తం పదకొండు చోట్ల ఈ రెండు ప్రాజెక్టులను కలుపుతూ రహదారులను నిర్మించాలని భావిస్తోంది. ఈ పదకొండు రేడియల్ రోడ్ల రహదారుల పొడవు మూడు వందల కిలోమీటర్ల పైగానే ఉండనున్నట్లుగా ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అందుకోసం దాదాపుగా వెయ్యి ఎకరాలను పైగా భూసేకరణ చేయాల్సి ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ORR ఎగ్జిట్ నెంబర్ రెండు, నాలుగు, ఎనిమిది, పది, పదమూడు, పదిహేను నెంబర్లతో పాటు మరికొన్ని ప్రాంతాల నుంచి గ్రీన్ఫీల్డ్ రోడ్లను నిర్మించాలని రేవంత్ సర్కార్ డిసైడ్ అయింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఇప్పటికే కొన్ని చోట్ల భూసేకరణకు నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు.